ఆడవాళ్లు మీకు జోహార్లు. ఆడవాళ్లు అంటే ప్రకృతితో సమానం. ప్రకృతి ఏ విధంగా వీక్షిస్తుందో ఆడవాళ్లు కూడా ప్రపంచంలో అలాగే వీక్షిస్తూ ఉండాలి. కానీ కొన్ని కారణాల వల్ల యెయిటీస్ నైంటీస్ వరకు ఆడవాళ్లను అనగదొక్కే ప్రయత్నాలు ఎక్కువగా ఉండేవి. ఆడవాళ్లు కూడా ఆ రోజుల్లో ఉన్న కట్టుబాట్ల వల్ల తల్లిదండ్రులకి, సమాజానికి భయపడి వాళ్ల కోరికలను అణుచుకొని బయట ప్రపంచానికి చెప్పలేక నరకయాతన అనుభవించారు. కాలక్రమేణా రోజులు మారాయి. నేటి స్త్రీకి స్వేచ్ఛా స్వతంత్రాలు లభించాయా అన్నట్టు సినిమా, టీవీ, సోషల్ మీడియా పుణ్యమా అని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ విజృంభిస్తున్నాయి. ఇదే సమయమన్నట్లు యెయిటీస్ నైంటీస్లో పుట్టిన తల్లులు వాళ్ల కోరికలను వాళ్లకు పుట్టిన కూతుర్ల రూపంలో తీర్చుకునేందుకు ప్రయత్నాలు సాగుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. అప్పట్లో నలుగురు వ్యక్తులతో మాట్లాడటమే తప్పు. ఇప్పుడు అదే నలుగురు వ్యక్తులతో తిరగడం లేదంటే తన కూతురికి క్రేజ్ లేదేమో అనుకునే తల్లులు. వాళ్లు కన్న కలలను కళ్ల ముందే కనిపించాలని కన్న బిడ్డలను వాళ్లకు నచ్చిన రంగంలోకి లాగుతున్నారు. ఇలా ఎందరో నేడు యూట్యూబర్లు, సినిమా స్టార్లు, యాంకర్లు, సోషల్ యాక్టివిస్టులు పుట్టుకొస్తున్నారు. తల్లి కోరిక తీరుస్తున్న బిడ్డలను చూస్తూ సంతోషమైన ముఖంతో, బాధైన మనస్సుతో ఆవేదన పడుతున్న స్త్రీమాతలు.